AP01 న్యూస్కు స్వాగతం, సుస్వాగతం.
నమస్తే, నా పేరు తన్నీర్ శ్రీనివాసులు, AP01 news.
AP01 న్యూస్ను షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మరి మీరు చూసినటువంటిది ప్రాంతం అనంతపురం జిల్లా గుత్తి మండలం వసినేపల్లి గ్రామ సమీపంలోని పెద్ద వంక. సాధారణంగా చాలా ఏళ్ల నుంచి ఈ వంకలో నీటి నిల్వలు అనేకంగా ఉండేటివి. పశువులకు సమృద్ధిగా కూడా నీరు ఉండి దాహార్తి తీరేది. అంతేకాకుండా ఈ పెద్ద వంకలో ఎక్కడ చూసినా ఇసుక చాలా ఎక్కువగా ఉండేది. కాలక్రమేణా ఇసుక త్రవ్వకాలు భారీ ఎత్తున కొనసాగడంతో నీటి నిల్వలు క్షీణించిపోయాయి. ఇక్కడ కనిపిస్తున్నటువంటి నీరు ఇక్కడ మాత్రమే ఉంది. మరి కొన్ని కిలోమీటర్ల దూరంలో మనం ఉత్తరం వైపు అటు బేతాపల్లి కానీ, ఉప్పర్లపల్లి కానీ, జొన్నగిరి వరకు చూసుకునే కానీ మరి ఇసుక అని కూడా మాయమైపోయింది. ఇటువంటి నేపథ్యంలో మరి ఇక్కడి నుంచి మనం ఈ సిమెంట్ రోడ్డుకి దక్షిణం వైపుగా చూస్తే మరి ఎక్కడ చూసినా కానీ గుంతలు ఏర్పడినటువంటి ప్రాంతాలే తప్ప పెద్ద వంకలో ఇసుక అనేటువంటిది కనిపించినటువంటి విధానాలు ఏర్పడినాయి. మరి ఏకంగా 10 నుంచి 15 అడుగుల లోతు ఉన్నటువంటి ఇసుకను మరి త్రవ్వకందారులు తొలగించుకొని ఇతర ప్రాంతాలకు తరలిస్తున్నారు. వేలాది రూపాయలు విలువ ఉండడం, ప్రభుత్వ నియమ నిబంధనలు ఉన్నా కానీ అనుమతులు లేకుండా ఇసుక త్రవ్వకాల్ని త్రవ్వి అటు ట్రాక్టర్లలోనూ కర్నూలు జిల్లాకు తరలిస్తున్నారు. ఇటువైపు గుంతకల్లు తదితర ప్రాంతాలకు కూడా ఇసుక తరలించడంతో పలువురు నాయకులు మరి పార్టీ పేరు చెప్పుకుంటూ ఇసుకను తరలించుకుంటూ లబ్ధి పొందుతున్నారని, కానీ నిజమైనటువంటి గృహ నిర్మాణాలు చేసుకునేటువంటి బడుగు బలహీన వర్గాలకు చెందినటువంటి ప్రజలు ఇసుకను ఒక ట్రాక్టర్ తీసుకుని వెళ్ళాలన్నా లేక తరలించుకోవాలన్నా కానీ ఎన్నో ఇబ్బందులకు గురవుతున్నామని స్థానిక ప్రజలైతేనేమి, గుత్తి పట్టణ ప్రజలైతేనేమి ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనికి సంబంధించినటువంటి గుత్తి డంపు ఇక్కడ లేకపోవడంతో, అంటే ఇసుక నిల్వ లేకపోవడంతో మనం గుంతకల్లుకు వెళ్ళి తీసుకొచ్చుకోవాల్సినటువంటి పరిస్థితులు ఎదురవుతున్నాయి. దాని ద్వారా ఒకప్పుడు 800 నుంచి 1000 రూపాయలు ఉండే ఇసుక ట్రాక్టరు ప్రస్తుతం 3000 నుంచి 4000 పలుకుతోంది.